హాయ్, ఎక్కడికి వచ్చారు? Enjoy the trip.
So అర్థమైంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నాము. Hello friends, welcome back to my channel Telugu Victory Wife. నేను మీ ఐశ్వర్య. మమ్మీ వాళ్ళ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూతో కలిసి మేము Raigarh మజ్జిగౌరమ్మ తల్లి గుడికి వెళ్తున్నాం. అది ఒరిస్సాలో ఉంది, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేము ఫోర్ ఓ క్లాక్ కల్లా రైల్వే స్టేషన్లో ఉండాలి, ఎందుకంటే మాకు ట్రైన్ ఫోర్ ట్వంటీకి ఉంది. సో ముందుగానే విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయాము. కొంతమంది, మిగిలిన కొంతమంది గోపాలపట్నంలో ఎక్కుతామని చెప్పి మేము మొత్తం ఫార్టీ మెంబర్స్ బయలుదేరాము. చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎలా ఉంటుంది ట్రిప్ అని చెప్పి. ముందైతే నేను, మా హస్బెండ్, మా పిల్లలు వెళ్తున్నాం. మమ్మీ వాళ్ళ తర్వాత వస్తున్నారు వెనకాతల. ఈ లోపు మేము వెళ్ళి ట్రైన్లో కూర్చుని పోయాము. వెంటనే పిల్లలకి ఫ్రెండ్స్ దొరికేశారు. ఫ్లాట్ మెంబర్స్ అందరితో కలిసి చక్కగా ఆడుకుంటూ ఉన్నారు అందరూ. మార్నింగ్ ఫోర్ ట్వంటీకి ట్రైన్ బయలుదేరింది. మేము నైన్ ఓ క్లాక్ కల్లా అక్కడికి వెళ్ళిపోతామని చెప్పారు. సో మేము ముందుగా కూర్చుని పోయి గోపాలపట్నంలో ఎక్కే వాళ్ళకి కొంచెం సీట్స్ పెట్టుకున్నాము. తర్వాత వాళ్ళు కూడా వచ్చేసారు. పిల్లలతో ట్రైన్లో జర్నీ అంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అలాగే చాలా ప్రాబ్లంగా కూడా ఉంటుంది. ఎందుకంటే క్లీన్గా ఉండదు, ఏది పడితే అది టచ్ చేస్తూ ఉంటారు. మా వాళ్ళతో అయితే ఇంకా తలనొప్పి, కానీ ఎలాగో ఎంజాయ్ చేశారు. మార్నింగ్ త్వరగా లేచిపోయి బయలుదేరాం కాబట్టి మా హస్బెండ్ అండ్ చుట్కీ కూడా ఇద్దరు పడుకుని పోయారు. అండ్ బొబ్బిలి జంక్షన్ వచ్చినప్పటికీ టిఫిన్స్ అయితే తీసుకున్నారు. అందరికీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేశారు, ఇడ్లీ అండ్ వడ. మేమైతే ముందు టిఫిన్ తినేసాము. తర్వాత మా షాన్వి చూడండి, మా చుట్కీకి నెయిల్ పాలిష్ పెడుతుంది. వీళ్ళకి ఇంట్లో నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి ఖాళీ దొరకలేదు, ఇక్కడికి వచ్చి పెట్టుకుంటున్నారు. ఇంకా Raigarh జంక్షన్ వచ్చేసింది, అందరూ దిగిపోయాము. ముందు వాళ్ళందరూ నడుస్తూ ఉన్నారు, మేము కూడా నడుస్తూ ఉన్నాము. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చానంట. నాకు అసలు ఏమీ కూడా గుర్తులేదు, అంతా కొత్తగా అనిపిస్తూ ఉంది. ముందు అక్కడ ఆటో స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఆటో స్టేషన్ దగ్గర అందరూ ఆటోస్ మాట్లాడుతూ ఉన్నారు. ఒక మొత్తం మేము అందరం సరిపోవడానికి ఒక ఫైవ్ ఆటోస్ వరకు మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఫార్టీ మెంబర్స్ ఉన్నాం కదా. అందరూ ముందు ఆటో ఎక్కేసి గుడికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన రోజు ఏంటో అర్థం కాలేదు, ఎండ అయితే బీభత్సంగా ఉంది, అస్సలు గాలి కూడా వేయట్లేదు. పైగా రైల్వే స్టేషన్కి పక్కనే అవడం వల్ల ఒకవైపు దుమ్ము ధూళి కూడా ఎగురుతూనే ఉంది. అండ్ ఇంకా పైన కూడా ఏ షెల్టర్స్ కానీ షెడ్స్ కానీ ఏమీ లేవు. ఇంకొక లోపలికి వచ్చేసరికి మొత్తం ఒక క్లోజ్డ్ ఏరియాలో మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ ఒక టూ అవర్స్ మేము వెయిట్ చేసాం, అస్సలు గాలి లేదు. జనాలు చూసారా ఎంత ఎక్కువ మంది ఉన్నారు. సండే ఎక్కువగా వస్తూ ఉంటారంట ఈ గుడికి. సో సండే కాబట్టి ఇంకా ఎక్కువ మంది వచ్చారు. అక్కడికి వెళ్ళేటప్పటికి టైం ట్వెల్వ్ అయింది. సో ట్వెల్వ్ థర్టీకి అమ్మవారికి భోగు పెడతారు, త్వరగా ఈ గేట్ క్లోజ్ చేసేస్తారు, ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్స్ దాకా ఓపెన్ చేయరు అన్నారు. టెన్షన్ అయితే పడ్డాము, ఎక్కడ మళ్ళీ మేము దర్శనం చేసుకోవడానికి లేట్ అయిపోతుందేమో అని. కానీ ఏం అలా అవ్వలేదు, అంతా మంచిగా అయిపోయింది. దర్శనం చాలా బాగా జరిగింది. మొత్తం ఫార్టీ మెంబర్స్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. దర్శనం అయిపోయాక పిల్లలకి తాయెత్తులు తీసుకున్నారు మా వారు, అది పిల్లలందరికీ కడుతున్నారు.
మార్నింగ్ మేము దర్శనానికి వెళ్ళే ముందే భోజనానికి ఆర్డర్ పెట్టేశారు. భోజనాలు వంటలు తయారు చేయడానికి వచ్చినప్పుడు నాటుకోళ్ళు తీసుకొచ్చారు. సో ఈ లోపు మేము వెల్ దర్శనం చేసుకొని వెళ్ళే లోపు భోజనాలు ప్రిపేర్ అవుతూ ఉన్నాయి. మేము వెళ్తున్న దారిలో చూస్తూ ఉన్నాము, చాలామంది ఇక్కడే వంటలు చేసుకుంటున్నారు. స్టవ్స్ అన్నీ ఇక్కడ రెంట్కి ఇస్తారంట, అన్నీ తెచ్చుకొని చక్కగా వంట చేసుకుంటున్నారు. అండ్ ఇంకా Raigarh మజ్జిగౌరమ్మ తల్లి దగ్గర స్పెషల్ ఏంటంటే కొత్తగా ఏమైనా వెహికల్స్ తెచ్చుకుంటే ఇక్కడే ఫస్ట్ పూజ చేస్తూ ఉంటారంట ఎక్కువగా. మేము వెళ్ళిన రోజు అయితే చాలా ఎక్కువ పూజలే జరిగాయి. ఇక అంతసేపు ఎండలో నించున్నాం కదా, ఇంకా ఫుల్ అందరూ జనాలు అలసిపోయారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ అలసిపోయి ఇంకొక దగ్గర కూర్చొని రిలాక్స్ అవుతూ ఉన్నాము. ఈ ట్రిప్ మొత్తానికి వాసవి వాళ్ళు చాలా స్నాక్స్ తీసుకొచ్చారు. ట్రైన్ ఎక్కిన వెంటనే ఫస్ట్ బనానాస్తో స్టార్ట్ చేశారు. తర్వాత మిక్స్చర్ అని, చిప్స్ అని, యాపిల్స్ అని అలా అన్నీ ఇస్తూనే ఉన్నారు. ట్రిప్ మొత్తం వాళ్ళు వాళ్ళ లగేజ్ మొత్తం ఫుడ్డే తెచ్చారు అందరికీ పెట్టడానికి. భోజనం వచ్చేటప్పటికి కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఈ లోపు అందరూ కలిసి కూర్చొని హౌసీ ఆడుకున్నాం.
One one eleven seven six seventy six. అయిపోయిందా? ఏంటి? నెంబర్ చెప్పేయండి, నెంబర్ చెప్పేయండి.
ఇక అందరూ ఒక టూ గేమ్స్ హౌసీ ఆడేశాక భోజనాలు వచ్చేసాయి మా అందరికీ. కూర్చొని అందరూ భోజనాలు తినేసాం. ఎండ ఆల్రెడీ చాలా వేడిగా ఉంది. ఈ లోపే వేడి వేడి భోజనాలు వచ్చాయి. చాలా కష్టంగా తిన్నాం. ఈ లోపు మాకు ట్రైన్కి కూడా టైం అయిపోతుంది అని అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా ఫుడ్ క్యాన్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి బయలుదేరిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది కాబట్టి ఒక మంచి స్వీట్ మెమరీస్తో ఇక్కడ నుంచి వెళ్ళిపోయాము. అండ్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మేము రైల్వే స్టేషన్కి కొంచెం లేట్ అయిపోవడం వల్ల మేము వచ్చిన ఫైవ్ మినిట్స్కి కరెక్ట్గా ట్రైన్ మూవ్ అయిపోయింది. అందరూ చక్కగానే ట్రైన్ అయితే ఎక్కేసాము. తర్వాత కొంచెం సేపు మళ్ళీ హౌసీ ఆడుకున్నాము అందరూ. పిల్లలు పెద్దవాళ్ళు అయితే కొంచెం పడుకుని పోయారు, ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి బయలుదేరి వచ్చారు కాబట్టి వాళ్ళు అలసిపోయారు. మేమైతే ఒక టూ త్రీ గేమ్స్ ఇంకా తంబోలా ఆడి మేము కూడా రెస్ట్ తీసుకున్నాం. ఇదైతే ఒక మంచి మెమొరబుల్ ట్రిప్, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కాబట్టి ఇంకా చాలా స్పెషల్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.